మహేశ్వరం నియోజకవర్గం పార్టీ అధ్యక్షులు పెండ్యాల నగేశ్ ఆధ్వర్యంలో చేవేళ్ల ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ మద్దతుగా ఎన్టీఆర్ నగర్ లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు బీఆర్ఎస్ నాయకులు ఇంటింటికీ తిరుగుతూ కేసీఆర్ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు సాజిద్ శేఖర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు కోతలు త్రాగునీటి సమస్యలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు ఎంపీ ఎన్నికల్లో బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలిస్తేనే ప్రజా సమస్యలపై పోరాటం చేస్తారని అన్నారు కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో బిఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మహేశ్వరం ఆర్కేపురం నగర్ గడప గడపకి ప్రచారం చేయడం జరిగింది మా అభ్యర్థి గారికి ఓటు అడగాలని మా అధిష్టానం అమ్మ సబితా ఇంద్రారెడ్డి గారు ఆదేశాలు చేశారు దానికి అనుగుణంగా మేమందరం ప్రతి గడపకి పోయి బిఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారు చేసిన అభివృద్ధికి అదేవిధంగా బీసీ అభ్యర్థి కాశాని జ్ఞానేశ్వర్ గారికి ఓటేయాలని అడగడం జరిగింది కావున ప్రతి ఇంటికి ఏ ఇంటికి వెళ్ళినా ప్రతి ఒక్కరు మంచిగా స్పందించి మేము చేసిన తప్పుని గ్యారంటీగా సర్ది సర్దిద్దుకుంటాం ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం నిన్న కానీ మొన్న కానీ పదిల సంఖ్యలో కరెంటు పోతుంది నీళ్లు సరిగా రావడం లేదు ఈ నాలుగైదు నెలల్లోనే చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు ఎందుకంటే ఇది కొద్దిగా లాగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉండే జనాభా చాలా ఎక్కువ కాబట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు జనాలు మేము ఎక్కడికి పోయినా అన్నా నీళ్ళ సమస్య ఉంది కొద్దిగా మేడం గారి దృష్టికి తీసుకెళ్ళండి గవర్నమెంట్ ఏది ఉన్నా కానీ అమ్మగారిని మనం గెలిపిస్తున్నాం కాబట్టి మా బాధ్యతగా గ్యారంటీగా ఖచ్చితంగా మేము అమ్మగారి దృష్టికి తీసుకెళ్తాము అదేవిధంగా కరెంటు పదో శత పది పది సార్లు కరెంట్ పోతుంది నిన్న రాత్రి కూడా ఒక పది పదకొండు పన్నెండు గంటల వరకు కరెంట్ లేదు పదేళ్ళ కాలంలో పదేళ్ల కాలంలో కేసీఆర్ గారు కరెంట్ అంటే కరెంట్ పోతుందని జనాలు మర్చిపోయిన రోజులు ఉన్నాయి ఈరోజు మళ్ళీ కరెంటు పదిల సంఖ్యలో పోతుంది అంటే ఈ ప్రభుత్వం ఐదు నెలలకే ఫెయిల్ అయిపోయింది ఐదు నెలల్లోనే చేతులు ఎత్తేసింది దివాలా లేపేసింది ఎందుకంటే నీళ్లు కానీ కరెంటు కానీ ఇది కనీసం సదుపాయాలు జనాలకు మనం ఇవ్వాల్సింది అది కూడా ఇవ్వలేకపోతుంది గ్యారంటీగా దీనికి జనాలు గుణపాఠం చెప్తారని మీకు ఈ ఈ మీడియా సందర్భంగా తెలుపుకుంటున్నాను అదేవిధంగా మనము మేము పోయినప్పుడు ముసలోళ్ళు హ్యాండిక్యాప్స్ వాళ్ళందరూ కూడా అంటున్నారు పెన్షన్ రావట్లేదన్న అప్పుడు రెండు వేలు ఇచ్చేది మంచిగా టైంకి వచ్చేసేది బ్యాంకులో పడేది అకౌంట్లలో పడేది కనీసం పెన్షన్ కూడా పడే పరిస్థితి లేదు పెన్షన్ కూడా పడతలేదు అప్పుడు ఒక నెల తొమ్మిది తారీఖు అని ఆపిరు మళ్ళీ ఇప్పుడు ఐదు నెలల్లో మూడు నెలల పెన్షన్ వచ్చింది జనాలకు చాలా ఇబ్బంది పడుతున్నారు మేము ఒకటే కొడుతున్నాం ప్రభుత్వంతో మీరు రాజకీయాలు చేస్తే చేయండి కానీ పేద జనాలకు వచ్చే పెన్షన్లు నీళ్ళు కరెంటు ఇట్లాంటి కనీసం సదుపాయాలు ఖచ్చితంగా ఇవ్వాలని ఈ మీడియా సందర్భంగా చెప్తూ చూస్తాను జై తెలంగాణ మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి మన కాన్సెన్సీ పార్లమెంట్ అభ్యర్థిగా మరి బీసీ బిడ్డగా బడుగు బలైన వర్గాల మరి నేతగా ఎదిగినటువంటి కాశాని జ్ఞానేశ్వర్ గారిని మరి అనేక జాతులకు అన్ని రకాలుగా అండగా ఉన్నటువంటి నాయకుడు మంచి నాయకుడు మరి ఈరోజు చేవెళ్ళ పార్లమెంటుకి అవసరం అని చెప్పేసి మన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి ఈనాడు కాశాని గణేశ్వర గారిని నిలబెట్టడం జరిగింది చేవెళ్ళ పార్లమెంట్ అభ్యర్థిగా మరి ఈరోజు సభ్యతమ్మ ఆధ్వర్యంలో ఆర్కేపురం డివిజన్ మరి పెన్నెల నగేష్ గారు ప్రెసిడెంట్ గారు ఆధ్వర్యంలో అదే రకంగా ఆర్కేపురం డివిజన్ ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఎన్టీఆర్ నగర్లో చేపెళ్ళ పార్లమెంట్ అభ్యర్థికి ప్రచారాన్ని ఈరోజు పెద్ద ఎత్తున గుంపుగా ప్రతి గడప గడపకు ప్రచారాన్ని చేయడం జరిగింది మరి ప్రజలు అన్ని రకాలుగా ఈనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఐదు నెలల్లో ఎంత ఇబ్బందులకు గురైందనే సంగతి మరి గడప గడపకు వెళ్తున్నప్పుడు వివరిస్తున్నప్పుడు వాళ్ళే మాకు చెప్తా ఉన్నారు ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు చాలా మంచిగా పథకాలు వచ్చినాయి అన్ని రకాలుగా నల్ల నీళ్ళతోటి మరి అన్ని రకాలుగా అన్ని పెన్షన్లు కావచ్చు నల్లా నీళ్ళు కావచ్చు అన్ని రకాలుగా అందినే టైంకు ఈరోజు ఏ రకంగా అందే పరిస్థితి లేదు ఐదు నెలల్లో అంత ఆగ మేఘాల మీద మరి దేవుళ్ళ దగ్గరికి పోయి ఒట్లు పెడుతూ ఆగం చేస్తూ మరి ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ కళ్ళబుల్లి మాటలు చెప్పి ఈ ఎలక్షన్లో మీ ముందుకు వస్తూ ఉంది కాబట్టి దయచేసి చేవెల్లో పార్లమెంట్ అభ్యర్థి కాశాని క్యాండిసిన గారిని బీసీ అభ్యర్థిగా మరి చేవెళ్ళ పార్లమెంట్లో ఇద్దరు ఓసీ అభ్యర్థులు ఉన్నారు కాబట్టి బలమైన అభ్యర్థి మరి బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు గుర్తించి పెట్టడం జరిగింది కాబట్టి దయచేసి బీద సామాజిక వర్గం బిడ్డలారా మీ అందరికీ మీడియా సాక్షిగా నమస్కరిస్తూ తెలియజేస్తూ ఉన్నాం ఎందుకంటే ఖచ్చితంగా కాశాని జ్ఞానేశ్వర్ గారిని బీసీ బిడ్డగా ఓసీ మధ్యలో మరి బలమైన వర్గం బిడ్డగా కాబట్టి మరి ఒక ముత్ర సామాజిక వర్గం బీసీ బిడ్డగా మరి అన్ని కష్టాలు పడి ఉన్నాడు కాబట్టి అనుభవం అయినటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు ఖచ్చితంగా కారు గుర్తుపైన ఓటు వేసి కేసీఆర్ గారు నిలబెట్టినటువంటి అభ్యర్థిని మరి ప్రతి ఒక్క చివరిలో పార్లమెంటు ప్రజానీకం ఖచ్చితంగా గుర్తించి కారు గుర్తిపైన ఓటు వేయాలని వేడుకుంటూ జై తెలంగాణ జై కేసీఆర్ జై